ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. నిజమైన అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఇవ్వాలి అంటూ జూలూరుపాడు తహసీల్దార్ కార్యాలయం ముందు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం తహసీల్దార్కు మెమోరాండం అందించి, అదేవిధంగా ఎంపీడీఓకు మెమోరాండం అందించి ఇందిరమ్మ కమిటీలను రద్దు చేయాలి, మళ్ళీ కొత్త కమిటీలు ఏర్పాటు చేయాలి అంటూ వారు కోరారు. ఏటీవీ న్యూస్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం.
మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో ఉన్నాం. ఇక్కడ అనర్హులకు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు, రేషన్ కార్డులు ఇంతవరకు ఇవ్వలేదు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జూలూరుపాడు తహసీల్దార్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున సిపిఎం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా ఇల్లు రానటువంటి వారు కూడా పెద్ద ఎత్తున ధర్నా నిర్వహిస్తున్నారు. మరి ఇది ఎందువల్ల ధర్నా నిర్వహిస్తున్నారో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏటీవీ న్యూస్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం.
సిపిఎం పార్టీ జూలూరుపాడు మండల కార్యదర్శి, నా పేరు యాసా నరేష్. ఈరోజు జూలూరుపాడు మండల వ్యాప్తంగా ఇప్పటికే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పలు గ్రామాల్లో గ్రామ గ్రామాన ఇంటింటి సమస్యల సర్వే నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలలో భాగంగా ఇందిరమ్మ ఇళ్ల ఎంపిక జరుగుతూ ఉన్నది. ఈ ఇందిరమ్మ ఇళ్ల ఎంపికలో మొత్తం పారదర్శకంగా కాకుండా బడా బాబులకు, భూస్వాములకు ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నారు. గతంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినోడికే తిరిగి ఇవాళ ఇందిరమ్మ కమిటీలు రిఫర్ చేస్తా ఉన్నాయి. ఇదేందని అడిగితే 50,000, 30,000, 40,000 రూపాయలు ఇచ్చినటువంటి వాడికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నారు. ఇది సరైంది కాదు. కాంగ్రెస్ నాయకులు, ఇందిరమ్మ కమిటీలు ఇవాళ ఇందిరమ్మ ఇళ్లను అమ్ముకుంటా ఉన్నారు. ఇది సరైంది కాదు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం పునరాచ ఆలోచన చేయాలా. ఉన్న ఇందిరమ్మ కమిటీలను రద్దు చేసి అర్హులకి, నిరుపేదలకి నువ్వు ఏదైతే మాటల్లో చెబుతా ఉన్నావో చేతల్లో అది ఆచరణలో చూపించాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. అంతేకాదు, ఇవాళ మండలంలో అనేక గ్రామాల్లో గ్రామ గ్రామాన సర్వే చేసినటువంటి సందర్భంలో గ్రామాల్లో డ్రైనేజీలు లేవు, మంచినీటి సమస్య ఉంది, తీవ్రమైన ఎండలు వస్తా ఉన్నాయి. నువ్వు మాత్రం ప్రగతి భవన్లో, అసెంబ్లీలో, సెక్రటరేట్లో ఏసీలు పెట్టుకొని ఏసీ కారులో తిరుగుతా ఉన్నావు. పేద ప్రజలకు కనీసం గుక్కెడు మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితిలో నీ రాష్ట్ర ప్రభుత్వం లేదు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి గ్రామ గ్రామాన మంచినీళ్ళు ఇవ్వాలి.
అలాగే నువ్వు అధికారంలోకి రావడం కోసం గ్రామ గ్రామాన మీటింగులు పెట్టినావు, మండలాల్లో మీటింగులు పెట్టినావు. ప్రతి ఒక్కడికి కేసీఆర్ ప్రభుత్వంలో 10 ఏళ్లుగా ఏ ఒక్కడికి రేషన్ కార్డు ఇవ్వలేదు, నేను అధికారంలోకి వస్తే రేషన్ కార్డు ఇస్తానని చెప్పావు. కానీ నేటి వరకు ఏ ఒక్కడికి కొత్తగా రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు. కాబట్టి తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి రేషన్ కార్డులు మంజూరు చేయాలా? చేయకపోతే ఇవాళ తహసీల్దార్ కార్యాలయం, ఎంపీడీఓ కార్యాలయం ముట్టడించినట్టు భవిష్యత్తులో కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేస్తాం. అవసరమైతే నీ అధినాయకులకి తెలుసు, రాజశేఖర్ రెడ్డికి తెలుసు, సిపిఎం చేస్తే తలుచుకుంటే ఏదైనా చేస్తుంది. ఖచ్చితంగా అవసరమైతే నీ అసెంబ్లీ ముట్టడి చేస్తాం. పేదోడికి ఇల్లు వచ్చేదాకా సిపిఎం పార్టీ పోరాటం చేద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.